Hi friends, welcome to my channel. 3 ingredients ఏమీ లేదండి, చాలా సింపుల్ కేక్ చేసుకోవడం, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక ఓరియో బిస్కెట్, దీనికోసం నేను 2 ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకున్నానండి. నేను వైట్ క్రీమ్ ఉన్నది తీసుకున్నా, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఓరియో బిస్కెట్స్ అయితే నేను 2 తీసుకున్నాను. అవి ఏం చేయాలంటే బిస్కెట్స్ ఫస్ట్ తీసేసి దాన్ని మిక్సీలో వేసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసింది. క్రీము బిస్కెట్స్ వేరు చేయాల్సిన అవసరం లేదు, ఇట్లానే తీసేసేసుకోండి. ఎందుకు ఊరికే కష్టపడటం. ఇట్లా మిక్సీలో వేసేసి మనం మెత్తగా అయితే గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇదిగోండి, ఇట్లా అయితే మెత్తగా చేయండి. ఒక కొంచెం సేపు ఒక 5 మినిట్స్ మిక్సీ పెట్టామంటే మెత్తగా అయిపోతుంది. ఆ మిక్సీ అయిన దాన్ని సపరేట్గా బౌల్లోకి అయితే తీసుకోండి. ఇట్లా బౌల్లోకి తీసుకుని మొత్తం పౌడర్ని అయితే ఒక కప్పు పాలు అయితే తీసుకున్నాను. కప్పు పాలు వేసి మిల్క్ వేసి మొత్తం అంతా పాలు మిక్స్ అయ్యేటట్టయితే మిక్స్ చేయండి. మీ దగ్గర ఏముంటే దాన్ని బట్టి అయితే మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసినాక 1 స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. నేనైతే ఈ బేకింగ్ పౌడర్ యూస్ చేశానండి. మీకు ఏది దొరికితే అదైతే మీరు యూస్ చేయొచ్చు. బేకింగ్ పౌడర్ 1 స్పూన్ యూస్ చేశాను అంతే. ఈనో పౌడర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఏది యూస్ చేసినా సరే. ఇలా 2 ఈ పాలు, biscuits, powder, baking powder use చేసినాక మనం ఒక బౌల్, మీ దగ్గర ఏ బౌల్ ఉంటే అది చిన్న బౌల్ అయితే తీసుకుని దానికి కొద్దిగా బటర్ మొత్తం రాసేసి పైన మైదా పౌడర్ వేసాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే పేపర్ కూడా పెట్టేసి మనం దీనిపైన అయితే కేక్ని అయితే వేసేసేయచ్చు. ఇలా మైదా మొత్తం అంతా స్క్రిప్ చేసినాక దాని మీద అయితే మనం కేక్ని మిక్స్ చేసాం కదండి, మిక్స్ చేసిన దాన్ని ఆ బౌల్లోకి అయితే తీసేసుకోండి. మొత్తం అయితే తీసుకోవాలి. దాన్ని మొత్తం తీసుకున్నాక మొత్తం అన్ని వైపులకి వెళ్ళేటట్టు అడ్జస్ట్ అయితే చేయండి. ఇలా పట్టుకుని అంచులను పట్టుకుని మనం 2-3 టైమ్స్ ఇట్లా అయితే అన్నామంటే మొత్తం అంతా అయితే స్ప్రెడ్ అవుతుంది, మధ్య మధ్యలో ఖాళీలు రాకుండా ఉంటుంది. 5 మినిట్స్ అయితే మనం ఏదైతే పెట్టాలనుకుంటున్నా ఆ పాన్ని 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోండి. వేడి చేసుకున్నాక దాంట్లో అయితే మనం కేక్ని వేసాం కదండి, ఆ బౌల్ని అయితే పెట్టేసేసి ఫుల్గా కవర్ అయ్యేటట్టు ఏదో ఒకటి దాని మీద మూత పెట్టేసేసేయండి. ఇదిగోటి పక్కకి వెళ్ళిపోయింది చూసారా, చూసుకుని మంచిగా మూత అయితే పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇది కొంచెం ఇంగ్రీడియంటే తీసుకున్నాను కాబట్టి నేను 2 బిస్కెట్ ప్యాకెట్సే కాబట్టి 30 to 35 మినిట్స్లో అయితే కేక్ అయితే అయిపోయిందండి. అసలు యాక్చువల్గా అయితే 40 to 45 minutes పడుతుంది కొంచెం ఎక్కువ తీసుకుంటే. నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఇట్లా అయితే మనం ఏదైనా చిన్న పుల్లని అయితే తీసుకుని దాంట్లో పెట్టి చూస్తే దానికి అంటకుండా ఉండాలండి. అప్పుడు కేక్ అంతా ప్రిపేర్ అయిపోయినట్టు. కొంచెం ఎక్కువ టైం అయితే పట్టిందంటే మాడిపోయే ప్రమాదం ఉంది, చూసుకోండి. చూసుకుని అయితే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత అంచుల దగ్గర ఒక నైఫ్ తీసుకుని చుట్టూతా ఇట్లా అనేసి తర్వాత అయితే మనం ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. కేక్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయటకు వెళ్ళి కొనుక్కొచ్చి పెట్టే కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి ఇలా పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లలు కూడా మా మమ్మీ ప్రిపేర్ చేసిందని చాలా హ్యాపీగా తింటారు. ఇట్లా అయితే ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. కేక్ని అయితే చాలా మెత్తగా చూడండి, పఫీగా ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి ప్లీజ్.